పోసాని కృష్ణ మురళి అరెస్ట్, గచ్చిబౌలిలో అదుపులోకి తీసుకున్న ఏపీ పోలీస్. టాలీవుడ్ నటుడు పోసాని కృష్ణమురళిని ఆంధ్ర పోలీసులు అరెస్ట్ చేశారు. గచ్చిబౌలిలోని ఆయన నివాసంలో బుధవారం ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. పోసానిపై ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా పలు కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఆయన్ని అరెస్ట్ చేసి ఏపీ తరలించారు. గతంలో పోసాని కృష్ణ మురళి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆయనపై పలు పోలీస్ స్టేషన్లలో సెక్షన్ 196, 353(2), 111 read with 3/5 కింద కేసులు నమోదయ్యాయి. కులాల పేరుతో దూషించడం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించారని ఆయనపై అభియోగాలు నమోదు చేశారు. ఇక పోసాని కృష్ణమురళిని నిన్న గచ్చిబౌలిలో ఆయన నివాసం my home ఉంది కదా, ఆడ అరెస్ట్ చేసిర్రు. ఏపీ పోలీసులు వచ్చి అరెస్ట్ చేసిర్రు. నాకు ఆరోగ్యం బాగలేదు, తర్వాత నేను వస్తా, నేనే వస్తా అని చెప్పేసానంటే దేశంలో మీరు ఎక్కడున్నా సరే అరెస్ట్ చేసేటటువంటి హక్కు మాకున్నది. ఇగో క్లియర్గా ఆయనకి నోటీస్ కూడా చూపించి అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం మరి నిన్న రాత్రి చేసిర్రు. నిన్న రాత్రి చేసిండ్రు. రాత్రిపూట కాకుండా మరి పొద్దుగాల అఫీషియల్ టైంకి పొద్దుగాల 9:30 10 గంటలకు వచ్చి దేశంలో ఎక్కడ జమ్మూ కాశ్మీర్లో ఉన్నా ఏడున్నా అరెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆయన మీద ఎఫ్ఐఆర్ అవుతుంది కాబట్టి పోలీసులకి ఆ హక్కు ఉంటుంది. సో వీటన్నిటి మీద కూడా నమోదైనాయి. ప్రధానంగా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని వీళ్ళ ముగ్గురిని వ్యక్తిగతంగా దూషించడంతో పాటు ఆ తర్వాత ఇక కులానికి లేకపోతే మతంలో చిచ్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు పోసాని అని చెప్పి. ఎందుకంటే అప్పుడు జగన్ ప్రభుత్వానికి కొద్దిగా ఫేవర్గా మాట్లాడిండు. రివెంజ్ తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే ఏపీ ప్రభుత్వం చేస్తా ఉన్నది, దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. రివెంజ్ తీర్చుకోవాలి కాబట్టి చెప్తున్నారు కదా, జగన్ వాళ్ళంతా కూడా చెప్తున్నారు. రెడ్ బుక్ ఒకటి పెట్టుకున్నారు వాళ్ళు, లిస్ట్ 1 by 1 1 by 1. మొన్న వంశీని అరెస్ట్ చేసిర్రు. అంతకుముందు గతంలో ఇక అరెస్ట్ల పర్వం కొనసాగుతూనే ఉన్నది. పైకి ఎవరైనా సరే మేము రివెంజ్ తీర్చుకోం అని చెప్తారు, కానీ ఇక అదంతా కాని పని. సో లిస్ట్లో పోసాని పేరు వచ్చినట్టున్నది, పోసాని పేరు వచ్చినట్టున్నది. కాబట్టి మేము ఏం చెప్తా ఉన్నామనంటే, రైట్, మీరు అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి, ఆ తర్వాత కోర్టులో హాజరుపరచండి, అక్కడ న్యాయస్థానాలు చూసుకుంటాయి ఆయన ఏం తప్పు చేసిండు, ఎవిడెన్స్ని బట్టి తీసుకుంటాయి. కానీ ఆరోగ్యం బాగలేదని ఆయన చెప్తున్నా రాత్రి పూట ఆయన ఇంట్లోకి చొరబడి అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. సీదా పొద్దుగాల పోండి, ఆరోగ్యం బాగలేదంటే ఎట్లా టెస్టులు చేస్తారు కదా, మీరు కూడా పోయిన తర్వాత హాస్పిటల్లో టెస్టులు చేస్తారు కాబట్టి. అందుకే ఏం చెప్తున్నామనంటే ఎవరు అధికారంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో అయినా సరే ఎవరు అధికారంలో ఉన్నా న్యూట్రల్ గా ఒక లిమిట్ గా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయాలి. స్థాయికి మించి మాట్లాడితే ఏముంటది? అధికారం శాశ్వతం? ఎవరికి శాశ్వతం అధికారం? ఇవాళ కేసీఆర్ ని పొగుడుతావు లేక విపరీతంగా అనమాట. కొంతమంది విపరీతంగా సోషల్ మీడియాలో ఏమనుకుంటారో తెలియదు, కానీ అరే ముఖ్యమంత్రి కనీసం నువ్వు విమర్శించు, క్వశ్చన్ చేయి, కానీ అదొక పద్ధతిగా ఉండాలి. అంతేగాని ఏది పడితే అది ఉల్టా పల్టా మాట్లాడేస్తాం అని అంటే ఇలా ప్రభుత్వం మారిన తర్వాత ఒక పోసానే కాదు, ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి లేకపోతే చంద్రబాబు నాయుడు అంశమే కాదు, ఇటు తెలంగాణలో కానీ దేశవ్యాప్తం ఎక్కడైనా సరే పద్ధతి ఉండాలి. పద్ధతి మారి నేను ఏది పడితే అది మాట్లాడతా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే అధికారులు మారుతారు, అధికారం మారుతుంది, నీ పేరు గుర్తు పెట్టుకుంటారు. దేనికోసం ఇవంతా వ్యక్తిగత దూషణలు దేనికోసం? ఓ పార్టీ అన్నా నీకు నాయకుడు అన్నా ఓ లిమిట్ ఉండాలి. రాజకీయం అంటేనే పెద్ద చెత్త బురద, దాంట్లోకి నువ్వు దూరి ఏది పడితే అది మాట్లాడితే ఇప్పటికి కూడా చాలా మంది ఉన్నారు. ఇక కొంతమంది కార్యకర్తలు అయితే ఓ గుడ్డలు చింపేసుకుంటా ఉంటారు. దేనికోసం? ఇవాళ రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నారు తెలంగాణలో, మొత్తం జోకేటటువంటి ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు చూసుకుంటుండరా? సో అందుకే ఏదైనా సరే వ్యక్తిగతంగా దూషించడం, కులాల మధ్య మతాల మధ్య ఇవన్నీ ఆఫ్ చేయాలి, స్టాప్ చేయాలి. స్టాప్ చేస్తే కానీ, సో ఏదేమైనా కానీ నేను ఒక ఎపిసోడ్ అయితే కొంత ఉత్కంఠభరితంగా సాగింది. నిన్న రాత్రి పూట దాదాపుగా 7-8 గంటల ప్రాంతంలో పోసాని కృష్ణ మురళిని మాత్రానికి ఏపీ పోలీసులు అరెస్ట్ చేసి ఆడికెళ్ళి ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఏపీకి తీసుకెళ్లినటువంటి సంఘటన కూడా నిన్న చోటు చేసుకున్నది.